హుస్నాబాద్ మున్సిపాలిటీలోని పదవీకాలం ముగిసిన మాజీ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న, మాజీ వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత, మాజీ కౌన్సిలర్స్ కు మున్సిపల్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ఘనంగా సన్మానించారు. 5 సంవత్సరాల పదవీకాలం పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారానికి విచ్చేసిన కౌన్సిలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేందుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని Husnabad municipal special officer Garima Agarwal, జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, commissioner Mallikarjun Goud, single window chairman Bolisetti Shivaiah, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న గరిమా అగర్వాల్ గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ వెంకన్న గారు, వైస్ చైర్మన్, మాజీ కార్పొరేట్ కౌన్సిలర్స్, ఎక్స్ అఫీషియో మెంబర్.
17వ వార్డు కౌన్సిలర్ సల్వా సుప్రజవాల గారు, నవీన్ పల్ల.
ఈ 10 కోట్ల రూపాయలు ఎక్కడైతే మనం ఎల్లమ్మ చెరువు చేస్తున్నామో మల్లె చెట్టు నుంచి కూడా డెవలప్ చేయాలని, దాన్ని డబల్ రోడ్డు అంటే సెంట్రల్ లైటింగ్ తోటి చేయాలని దాన్ని కూడా నిధులు తీసుకొచ్చినాం. అంటే కొత్త చెరువు తీసుకొచ్చినాం, దాని తర్వాత పల్లె చెరువు తీసుకొచ్చినాం. ఈ విధంగా పట్టణంలో ఈరోజు కూడా కొంత శాశ్వత త్రాగునీటికి సంబంధించి, ఎందుకంటే పట్టణంలో ఎటువంటి ఇబ్బంది ఉండదని పబ్లిక్ హెల్త్ వాళ్ళే నా దగ్గరకు వచ్చి ఒక మంచి ప్రపోజల్ చేసినారు. దానికి సంబంధించి కూడా మేము ఒక కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ప్రయత్నం చేస్తాం. హుస్నాబాద్ పట్టణ ప్రజలకు ఊహించిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇలా తప్పకుండా మీ ప్రాంతం అభివృద్ధి కావడానికి కొన్ని విద్యా సంస్థలు వస్తే బాగుంటుందని మోడల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చినాం. బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించిన ఒక ఎలకతుర్తిలో ఒక పెద్ద సెంటర్ తీసుకురావడానికి ల్యాండ్ అక్విజిషన్ జరుగుతూ ఉంది. వంగరలో నవోదయ విద్యాలయం తీసుకొస్తున్నాం స్థానిక పార్లమెంట్ సభ్యుల సహకారంతో. ఒక ఇండస్ట్రియల్ పార్క్ రాబోతోంది. ఎల్లమ్మ చెరువుతో పాటుగా ఈరోజు మహాసముద్రం గండికి సంబంధించిన కార్యక్రమం జరుగుతోంది. కొత్త చెరువు జరుగుతోంది. అదేవిధంగా గౌరవానికి సంబంధించి కూడా సరే రాజకీయాలు అవసరం 430 కోట్ల రూపాయలు ఇచ్చి ఇలా any revenue officer land acquisition process జరుగుతోంది. ఇలా ల్యాండ్ అక్విజిషన్ కాలువలంతా తొందరగా దాన్ని డిఎన్డి చేయాలి. 60 రోజులు గ్యాప్ ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ప్రకారంగా ప్రక్రియ జరుగుతుంది. నోటిఫికేషన్ అయింది. దానికి మళ్ళీ అక్వైర్కి సంబంధించినటువంటి ఒక దాని ప్రక్రియ లోపల టోకెన్ రేజ్ చేయాలి, ఆ డబ్బులు కేటాయించాలి, ఇవన్నిటికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఉంది. ప్రొఫెషనల్ చేస్తా ఉన్నాం. స్కూల్స్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ప్రయారిటీ పెరగాలని చేస్తా ఉన్నాం. రేపు ఇంకా కొంత ఎడ్యుకేషన్ పరంగా పెరిగినట్టయితే బాగుంటుంది అనేది. దాని తర్వాత మెడికల్ ఫెసిలిటీకి ఇప్పుడు 50 ప్లస్ ఇంకా 50 స్టార్ట్ కాలే, దానికి ఇంకా అది కాక ఇంకొక 150 బెడ్ హాస్పిటల్ తీసుకొచ్చినాం. దాన్ని కూడా ఫౌండేషన్ చేస్తా ఉన్నాం. హుస్నాబాద్ను అందరికంటే ముందుంచే విధంగా అన్ని రకాలుగా విద్య, ఉపాధి, వ్యవసాయ, పారిశ్రామిక అన్ని రంగాల్లో ముందుంచే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తూ అందరూ సహకరించండి. రాజకీయాలు, ఎన్నికలు, పోరాటాలు నడుస్తూనే ఉంటాయి. తప్పకుండా ఇక్కడ గతంలో చేసిన శాసనసభ్యులందరినీ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొత్తం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి హోటల్లో 100 క్లాసెస్ నేను నా పర్సనల్ మనీతో ఇచ్చిన. రేపు పొద్దున కొంత సిఎస్ఆర్ నుంచి ప్రతి గ్రామంలో కూడా స్టీల్ కిట్ ఇచ్చి ఎక్కడ కూడా ప్లాస్టిక్ రాకుండా ఉండడానికి కొరకు ప్రయత్నం చేద్దాం.